ప్రజలు లేకుండా జరిపిన పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని రద్దు చేసి ప్రభావిత ప్రాంతాల ప్రజల సమక్షంలో మళ్లీ జరపాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. పోలీసు నిర్బంధం మధ్య జరిగిన NTPC ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమానికి నిరసనగా గురువారం అఖిలపక్ష జేసీని ఏర్పాటు చేశారు. ఈ మేరకు కోరుకంటి చందర్ అధ్యక్షతన గోదావరిఖని సిరి ఫంక్షన్ హాల్లో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా చందర్ మాట్లాడుతూ NTPC నుండి వెలువడుతున్న కాలుష్యంతో అనారోగ్యం బారిన పడి ఇప్పటికే అనేక మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారని అన్నారు. రెండు వేల నాలుగు వందల మెగావాట్ల ప్రాజెక్టు నిర్మాణం తప్పనిసరి అయితే సోలార్ ద్వారా నిర్మాణం చేసుకోవాలి, కానీ ఈ ప్రాంత ప్రజల ప్రాణాలను ప్రమాదంలో పెట్టడం సరైంది కాదని సూచించారు. కాగా NTPC ప్రజాభిప్రాయ సేకరణకు నిరసనగా ఏర్పడినటువంటి అఖిలపక్ష జేఏసీలో బీఆర్ఎస్ పార్టీ నుండి కోరుకంటి చందర్, బీజేపీ నుండి బల్మూరి అమరేందర్రావు, న్యూ డెమోక్రసీ నుండి ఈ నరేష్, బీఎస్పీ నుండి ఇరికిల్ల శంకరయ్య, టీడీపీ నుండి Damodar Reddy, New India party నుండి J V Raju, C P I M L mass line నుండి జూపాక శ్రీనివాస్, తోకల రమేష్, పర్యావరణ పరిరక్షణ వేదిక ప్రతినిధి ఉమా మహేశ్వరరావు, ఎన్సీపీ పక్షాన మేకల శ్రీధర్ హాజరై NTPC ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమ నిర్వహణ తీరును ఎండగట్టారు.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలోని నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్కి సంబంధించిన రెండు వేల మెగావాట్లకు సంబంధించి యూనిట్ను ప్రారంభం చేయడానికి ప్రజాభిప్రాయ సేకరణ చేసినటువంటి సందర్భంలో అసలు ప్రజలే లేనటువంటి ఆ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ, ప్రజల అభిప్రాయాలు తీసుకోకుండా ఒక నిర్బంధంగా పోలీసులతోని, అదేవిధంగా ప్రజలను జైళ్ళల్లో పెట్టి, ప్రశ్నించేటువంటి వాళ్ళను జైళ్ళల్లో పెట్టి ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ చేసిండ్రు. ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పర్యావరణ పరిరక్షక మిత్రులందరూ కూడా ఇక్కడ మాకు ప్లాంటే వద్దు, ప్లాంట్ పెట్టినట్టయితే ఇది ప్రాణాలతోనే చెలగాటము, ఇక్కడ జీవించడానికి హక్కు లేనటువంటి పరిస్థితులు నెలకొంటా ఉన్నాయి, ఇక్కడ ప్లాంటే వద్దని చెప్పేసి వాళ్ళు పూర్తి స్థాయిలో ఇవన్నీ సవివరంగా చెప్తున్నటువంటి యొక్క నేపథ్యంలో ఈ ప్రాంతాన్ని పరిరక్షించడం కోసం, ఇక్కడ ప్రజల హక్కులను కాపాడడం కోసం, ఈ భూ నిర్వాసితులకు సంబంధించి, కాంట్రాక్టు కార్మికులకు సంబంధించి ఇప్పటికీ ఐదు వేల పైచీలకు ఐదు వేల దగ్గర మెగావాట్లు అంటే ఆరు వేల తొమ్మిది వందల మెగావాట్లకు ఇప్పుడు అంత ప్రణాళిక జరుగుతూ ఉన్నది. ఇప్పటి వరకు అసలు కాంట్రాక్ట్ కార్మికులకు కానీ భూ నిర్వాసితులకు కానీ ఏ విధమైనటువంటి విద్యా సౌకర్యాన్ని కల్పించలేదు. వైద్య సౌకర్యాన్ని కల్పించడంలో కూడా విఫలమవుతూ ఉన్నాయి. సిఎస్ఆర్ నిధులను కనీసంగా రిహాబిలిటేషన్ విలేజ్లలో ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి లేదు. ఈ స్థా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు ఉపాధి అవకాశం దొరికేటువంటి పరిస్థితి కూడా లేదు. మహిళలకు కనీసంగా స్వయం ఉపాధి రంగంలో ప్రోత్సహించేటువంటి పరిస్థితి కూడా లేదు. అందుకోసమే ఇక్కడ ఉన్నటువంటి జాతీయ పార్టీలు, వామపక్ష పార్టీలు, అన్ని పార్టీలు కలిపి ఇక్కడ ఒక అఖిలపక్షంగా జేఏసీగా ఏర్పడి ఈ యొక్క NTPC యాజమాన్యాన్ని ఒప్పించి దిగి వచ్చేటువంటి విధంగా, ఈ ప్రభుత్వం దిగి వచ్చేటువంటి విధంగా ప్రజలను పూర్తి స్థాయిలో చైతన్యం చేయడం కోసం ఇక్కడ ఒక అఖిలపక్ష కమిటీని నిర్మాణం చేసుకోవడం జరిగింది. దీన్ని అతి త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి కార్యాచరణను ప్రకటిస్తాం. తప్పకుండా ఏదైతే ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ జరిగిందో మళ్ళీ ఆ యొక్క జరిగినటువంటి ప్రజాభిప్రాయ సేకరణను రద్దు చేయాలి, మళ్ళీ ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి. దీంట్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు అయ్యేటువంటి విధంగా చేయాలి. రేపు ఈ ప్లాంట్ ఇక్కడ ప్రజలకు ఆమోదం అయితే ప్లాంట్ పెట్టండి, ప్రజలకు ఆమోదం లేనటువంటి విధంగా ప్రభుత్వాలు కానీ యాజమాన్యాలు కానీ నిర్ణయాలు తీసుకోవద్దు. కాబట్టి దీనికి స్థానికంగా ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు కూడా తప్పకుండా ప్రజల పక్షాన ఉండాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సింగరేణి వాళ్ళది కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ ఆర్గనైజేషన్ కానీ డివైడ్ అండ్ రూల్ పాలసీ. ప్రజలు ఉద్యమం చేస్తున్న సమయంలో ప్రజల్ని విభజించి వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దీని నుంచి మనం బయటపడాలంటే ముందు ఆ రోజు స్వాతంత్రోద్యమంలో స్వాతంత్ర పోరాటం కోసం సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హిందూ ఫౌజ్ అనే యొక్క సంస్థను ప్రారంభం చేసినప్పుడు ఆ సంస్థల చేరే సైనికుడు నిప్పు మీద ప్రమాణం పెట్టి ప్రమాణం చేసి నేను నా ప్రాణం తెగించైనా స్వాతంత్రం కోసం పోరాటం చేస్తానని ప్రమాణం చేశారు. అటువంటి త్యాగం చేసే వాళ్ళతోనే ఉద్యమాలు సాధ్యమైంది. మనం ఒక ఉద్యమం దీన్ని మొదలు పెట్టాలంటే not only N T P C, Singareni N T P C ఈ రెండు సంస్థల వల్ల ఇక్కడ చాలామంది ప్రజలు చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ ఏవైతున్నాయో ఇక్కడి ప్రజలకు అందకుండా వివిధ ప్రాంతాలకు తరలిపోతున్నవి. ఇటు చట్టబద్ధంగా ఇటు పోరాటపరంగా రెండు రకాలుగా మనం ఉద్యమం చేద్దామంటే మనం ఎవరం త్యాగం చేస్తామో వాళ్ళ ముందుకు వచ్చి ఈ పోరాటం ఎంతవరకు చేద్దాం ఒక కమిట్మెంట్ తోటి ఆ రకంగా గిట్ట మనం వెళ్దామంటే యాజ్ ఏ అడ్వకేట్గా నేను న్యాయపరంగా టోటల్గా ఈ ఉద్యమానికి అండగా ఉంటా. అదేవిధంగా ఒక జనగామ గ్రామస్తుడిగా ఇదివరకు ఇలాంటి పోరాటాలు చేసి ఎదుర్కొని ఉన్న అనుభవం కూడా ఉంది కాబట్టి ఈ యొక్క పోరాటంలో పాల్గొనడానికి కూడా నేను సిద్ధంగా ఉంటా అని చెప్పి ఆ ప్రజలందరి సంక్షేమం కోసం, వాళ్ళ యొక్క క్షేమం కోసం మనమంతా వచ్చాం ఇక్కడికి.
స్టేట్ గవర్నమెంట్ ఈ నాలుగు వేల మెగావాట్లు ఏదైతే కొత్త Telangana state super thermal power plant ఉందో అందులో కేవలం ఎనిమిది వందల మెగావాట్లు మాత్రమే కొనడానికి అంగీకరించారు. వెయ్యి మెగావాట్లు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకుంటాన్నది, మిగతా ఇరవై రెండు వందల మెగావాట్లు కొంటామని చెప్పిన దిక్కు లేదు. ఇది ప్రజాధనాన్ని బూడిదలో పోస్తున్నారు. ఇరవై వేలు ఇరవై రెండు వేల కోట్లకు కావాల్సిన ప్రాజెక్టును ముప్పై వేల కోట్లు ఎక్సలేషన్ చేసి పెట్టారు. అంతేకాకుండా ఈ ప్రజాధనం వృధా అవుతుంది. ఇది జనం యొక్క డబ్బు పన్నులు కట్టి చేసింది, ఎందుకు అక్కరాకుండా అవుతుంది. అంతేకాకుండా ఇంకొక అంశం, తెలంగాణ రాష్ట్రంలో దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం సబ్సిడీల కింద విద్యుత్తుకు భరిస్తుంది. రైతులకు కానీ, గృహ నిర్ గృహ దానికి కానీ, తర్వాత పంప్ సెట్లకు కానీ, ఎత్తిపోతలకు కానీ ఇస్తుంది. కనుక అది ప్రజాధనం మీద, ప్రజా పన్నుల మీద ఒత్తిడి అనేది పెరిగే అవకాశం, ఇన్ఫ్లేషన్ పెరిగే అవకాశం ఉంది. జనం డబ్బులు కట్టలేరని రైతులకు, పేదవాళ్ళని, గృహస్థులకు కూడా గవర్నమెంట్ కడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అది దృష్టిలో ఉంచుకోవాలి. మూడు రూపాయల పదమూడు పైసలకు వచ్చేటువంటి దీన్ని స్టేట్ ప్రభుత్వం, స్టేట్ గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో అసెంబ్లీలో తీర్మానం చేసి ఇక్కడ డర్టీ ఎనర్జీ వద్దు, మాకు సోలార్ ఎనర్జీ కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ఇది ఆపించే విధంగా చేయాలి. పర్యావరణ మొన్న ప్రజాభిప్రాయ సేకరణలో ఎనిమిది వందల మంది పైన పోలీసులు కమిషనర్ గారు చెప్పిన ప్రకారంగా అక్కడ మోహరించారు. ఐదు వందల మంది మాత్రమే లోపలికి అనుమతించారు. చాలామంది వెనుక తిరిగిపోయారు. గోదావరి అవతల ఉన్నటువంటి మంచిర్యాల నుంచి హాజీపూర్, జైపూర్, లక్షెట్పేట ప్రాంతాల నుంచి ఎవరు వచ్చి ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొనలేదు.
ఈ ప్రాంతంలో NTPC ప్రారంభం నుంచి మరి అనేక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. గతంలో NTPC యాజమాన్యం ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఇవాళ మరో ప్లాంట్ను నిర్మాణంలోకి తీసుకురావడం అనేది ఇది విచిత్రకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రజలు ఇక్కడ కాలుష్యంతో అనేక జబ్బులకు గురవుతూ మరి అనారోగ్యాలకు గురవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అనేక మంది చనిపోతున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనిస్తూ ఉంటే చూస్తే తెలుస్తూ ఉంటుంది. ఇవాళ ఈ ప్రభుత్వం కానీ NTPC యాజమాన్యం కానీ ఇప్పుడున్నటువంటి ఏదైతే గతంలో ఉన్నటువంటి హామీలను అన్నింటిని కూడా నెరవేర్చాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ అదేవిధంగా మీరు కనుక ఇప్పటికే పర్మనెంట్ ఉద్యోగాలు కానీ లేకుంటే కాంట్రాక్ట్ కనీసం కాంట్రాక్ట్ ఉద్యోగాలు కానీ ఇవ్వలేనటువంటి ఒక దుస్థితి ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పే విధంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇప్పటికైనా ఈ యొక్క ప్లాంట్ను రాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అడ్డుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పక్షాన అఖిలపక్ష తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇంకా విస్తరించాలనే ఉద్దేశంతో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించడం జరిగింది. దాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది, నిర్బంధ నీడలోనే ప్రజలు రాకుండా ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పి ప్రజల ప్రాణాలు తీసే విధంగా ఈరోజు లాభాలే లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు అది వ్యవహరిస్తుంది తప్ప ఇంకోటి లేదు. ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ అనేక రోగాలతో చచ్చిపోతున్న పరిస్థితి, క్యాన్సర్తో చచ్చిపోతున్న పరిస్థితి ఉంది. ఈ మానవులు చనిపోయే అభివృద్ధి మాకొద్దు అనే విధంగా ఇక్కడ ఉన్న వామపక్ష పార్టీలు అందరం కూడా, మేధావులందరం కూడా ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది. ప్రజలతో ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ NTPC వ్యవహరిస్తున్న విధానం పైన, పొల్యూషన్ పైన, వాతావరణ కాలుష్య విషయాలపైన ప్రచారం చేసి ప్రత్యేకమైన ఉద్యమం తీసుకుంటాం. ఎందుకంటే ఈ నలభై సంవత్సరాలుగా ఏ ప్రజలకు, గ్రామాలకు, వార్డులకు ఎక్కడ కూడా సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు కల్పించలేదు. ఇచ్చిన మాటలు, అగ్రిమెంట్లు అన్నీ కూడా తుంగలో దొక్కాయి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలని, ఆ వైపు సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ ముందుంటుందని ప్రజల పక్షాన ప్రశ్నిస్తామని తెలియజేస్తున్నాం.
ఇంకా ఈ సమావేశంలో తాజా మాజీ కార్పొరేటర్లు కుమ్మరి శ్రీనివాస్, కల్వచర్ల కృష్ణవేణి, నాయకులు నారాయణదాసు మారుతి, బుర్ర శంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.